హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే నేను 500 గ్రామ్స్ డీమార్ట్లో మినప్పప్పు అయితే తీసుకొచ్చాను, పొట్టు మినప్పప్పు. సో ఈ పొట్టు మినపప్పుతో అయితే ఈ పొట్టు మినపప్పుతో చేసుకుంటే బాగుంటాయి సున్నుండలు అని చెప్పి, మామూలు మినపప్పుతో చేసుకుంటే ఈ పొట్టు మనకి చాలా హెల్త్కు బెనిఫిట్స్ ఉంటాయండి. బి విటమిన్స్ ఉంటాయి పొట్టులో. సో అందుకోసమని ఈ పొట్టు మినపప్పు అయితే కొనుక్కొచ్చినాను. ఇంకా మీకు ఊర్లలో పల్లెటూర్లలో దొరికితే ఎక్కువ క్వాంటిటీ ఒక 10 పళ్ళు అట్లా తెచ్చుకుంటే దోశలోకి, ఇడ్లీలోకి, అన్నిటిలోకి పనిచేస్తాయి. కాకపోతే అవి కొంచెం మంచిగా ఇంట్లో మీరు క్లీన్ చేసేవాళ్ళు మంచిగా క్లీన్ చేసి ఇవ్వాలి. ఇవి డిమార్ట్లో అనుకోండి అంతా ఆల్రెడీ క్లీన్ ఉంటాయి. కొంచెం కాస్ట్ ఎక్కువైనా మనం డైరెక్ట్ వాడుకోవచ్చు అనమాట. అందుకని ఒక 500 గ్రామ్స్ అయితే డిమార్ట్లో తెచ్చాను. కాకపోతే ఈ పొట్టువే కాస్ట్ ఎక్కువ, అది ఎందుకో నాకు అర్థం కాలేదు. లూజ్లో మామూలు ఉంటాయి కదా, అవి కొంచెం కాస్ట్ తక్కువే ఉన్నాయి. ఈ పొట్టువి నాకు తెలిసి 500 గ్రామ్స్ 100 రూపీస్ తీసుకున్నట్టున్నారు. సో కాకపోతే ఇందులోకి సున్నుండల్లోకి పొట్టు మినపప్పు బాగుంటది అని చెప్పి తెచ్చాను. అయితే ఇవి రెండు చిన్న కప్పులు వచ్చినాయి, ఇక ఈ గిన్నెలో వచ్చినాయండి హాఫ్ కేజీ. సో కొంచెం మందం వెడల్పు ఉన్న గిన్నెలో మనం కొంచెం ఇవి మినపప్పు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సో ఫస్ట్ ఈ మినపప్పు, ఈ మినప సున్నుండలకి ఫస్ట్ మనం మినపప్పు వేయించడమే అనేది ఇంపార్టెంట్ అన్నమాట. అవి దోరగా వేయించాలి నిదానంగా సిమ్ములో పెట్టి. సో ఈ మినపప్పు వేయించడంలోనే ఈ సున్నుండల టేస్ట్ అనేవి ఉంటాయన్నమాట, మాడిపోకుండా. అలాగని మనం అందుకే మధ్యలో వేయించేటప్పుడు జస్ట్ ఒక 2-3 ఇలా కలర్ చేంజ్ అవుతాయండి లైట్గా. జస్ట్ మనం నోట్లో వేసుకుంటే మనకు ఆ వేగిన స్మెల్ అందుకు మంచిగా వస్తుంది. సో ఆ కలర్, ఈ మామూలు మినపప్పు అయితే మనకు వెంటనే కలర్ చేంజ్ తెలుస్తుంది. ఇవి కొంచెం కనుక్కోవడం కష్టం, కానీ మనం కొంచెం చల్లారనిచ్చి నోట్లో వేసుకొని చూడాలి అప్పుడప్పుడు. అవి కొంచెం మంచిగా క్రిస్పీగా వేగిన తర్వాత మనకు ఆ టేస్ట్ తెలుస్తుంది అనమాట. చూడండి ఇక్కడ కలర్ కొంచెం లైట్గా రెడ్నెస్ వస్తాయన్నమాట. ఇందాక బాగా బ్లాక్గా ఉన్నాయి కదా, ఇప్పుడు వేయించిన తర్వాత ఈ కలర్లోకి వస్తే వస్తాయి. మంచిగా ఇలా పొట్టు మినపప్పుతో చేసుకుంటేనే పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిదండి. విటమిన్స్ లోపం లేకుండా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మనం ఇడ్లీలలోకి దోశలలోకి కూడా ఈ పొట్టు మినపప్పే బ్యాళ్ళు పడతారు కదా, అవి వాడుకుంటే ఇంకా చాలా మంచిది. కాకపోతే మనం ఏంటంటే ఎంతసేపు ఉన్నా ఆ తెల్లగా ఉండాలి ఇడ్లీలు అంటే ఆ కలర్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కానీ హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, అదనమాట. సో ఇవి కొంచెం చల్లారనిచ్చుకొని మిక్సీ గిన్నెలు వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలా, అంటే ఎక్కడ ఎటువంటి గరక లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటది. సో ఇక్కడ చూపిస్తున్నా కదా, మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక నేనైతే చక్కెర వాడట్లేదు, బెల్లం పౌడర్తో చేస్తున్నాను. సో చక్కెరతో పోలిస్తే బెల్లం బెటర్ కదా అనేది నా ఉద్దేశం. అయితే నేను ఒక కప్పు మినపప్పుకి నేను ఫస్ట్ అయితే ఒక హాఫ్ కప్ వేసి చూసాను. అప్పుడు సరిపోకపోతే ఇంకొక 2 స్పూన్లు వేసినాను. సో ఒక ముక్కాలు కప్పు అయితే పడుతుంది అనుకోండి అందాజుగా. కొంచెం బాగా స్వీట్ తినేవాళ్ళు, బాగా చప్పగా తినేవాళ్ళు హాఫ్ కప్ అయితే సరిపోతుంది. సో మీ స్వీట్నెస్ తగినంత వేసుకోండి. నేనైతే ఇది డిమార్ట్లో బెల్లం పౌడర్ ప్యాకెట్ తెచ్చుకుంటాను, టీ ప్యాకెట్, టీకి కాఫీకి. సో ఆ బెల్లం పొడి అయితే వాడుతున్నాను. లేదా మీరు కొంచెం ఉంట బెల్లం ఉంటుంది కదా, అది చిన్న చిన్నగా తరిగైనా వేసుకోండి. ఒక 3 యాలకలు వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. సో తర్వాత మళ్ళీ మిక్సీ పట్టినాక ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టి పెట్టుకోవాలి. నేను 2 కప్పులు 2 సార్లు వేసి మిక్సీ పట్టాను అనమాట. సో ఇంత పిండి అయితే వచ్చింది 500 గ్రామ్స్కు. కరెక్ట్ నేను 500 అంటే హాఫ్ కేజీ మినప్పప్పు అయితే చేస్తున్నాను అనమాట ఈరోజు సున్నుండలు. సో ఇంత పిండి అయితే వచ్చింది. సో ఇందులోకి అయితే మనము మంచిగా మీ ఇంట్లో కాచిన నెయ్యి అయినా కానీ, నేనైతే విజయ గీ తెచ్చాను డిమార్ట్లోనే. ఇంకేం చేస్తాం, మనకిడ నేను పాలు పోయించుకున్న అంత మంచిగా మీగడైతే కట్టట్లేదు. అవి కూడా ఒరిజినల్ పాలా లేదా అనేది కూడా తెలవడం లేదు. సో ఎక్కడ పాలు నమ్మనీకే లేదు. సో ఇంకా విజయాదే గీ అయితే తెచ్చినాను, అదే కొంచెం వేడి చేసినాను. అందులోనే కొంచెం మా నితీష్ కోసం ఊరు నుండి తెప్పించిన నెయ్యి కూడా వేసినాను అనమాట. సో వేసి మంచిగా, ఈడ నెయ్యి కూడా ఇంపార్టెంట్ అండి. నెయ్యి మంచిగా స్వచ్ఛమైన నెయ్యి ఉంటే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటది అనమాట. బట్ విజయ కూడా బాగానే ఉంది. ఒకవేళ మీకు ఎలాగో మనం బయట సున్నుండలు కొనుక్కున్నా వాళ్ళు ఏదో ఒకటి జిఆర్బినో విజయానో ఏదో ఒకటి బయట కొనుక్కొని వచ్చే వేస్తారు, కానీ ఇంట్లో నెయ్యి దొరకదు కదా. మనం ఇంట్లో నెయ్యి తయారు చేసుకున్న నెయ్యి అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. సో నేను తయారు చేసిన నెయ్యి కొంచెం వేసి ఇది కొంచెం వేసిన, ఎందుకంటే దీంట్లో నెయ్యి క్వాంటిటీ కొంచెం ఎక్కువ పడుతుంది. ఎందుకంటే ఆ నెయ్యితోటే అది ఉంటగట్టాలన్నమాట. సో ఈ సున్నుండలకు నెయ్యి కూడా చాలా ఇంపార్టెంట్. నేనైతే ఫస్ట్ టైం చేసినానండి, బట్ చాలా బాగా వచ్చినాయి. పిల్లలకు ఈ స్నాక్స్ బాక్స్లోకి కానీ కొంచెం ఎప్పుడన్నా ఎవరికైనా నెయ్యి ఫ్యాట్ అంటారు, కానీ నెయ్యి ఏం ఫ్యాట్ కాదండి. ఒక్కటి తింటే ఏం కాదంటే, ఇంకా మనం తినే సన్ఫ్లవర్ సీడ్సే ఫ్యాట్ అంట. సో ట్రై చేయండి.
ఇలా తయారు చేసుకున్నాం కదా, మొత్తం మంచిగా నెయ్యి పోసి అంతా. సో దీన్ని అయితే మంచిగా ఇలా మంచిగా కలుపుకోవాలి. కానీ ఇవి పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి కానీ మంచి ఈవినింగ్ టైమ్స్ స్కూల్ నుండి వస్తూనే ఇవ్వనికైతే చాలా హెల్తీగా ఉంటాయండి. సో ఇలాగా చిన్న చిన్న, మరీ ఎక్కువ ఉంటలు చేసుకోకుండా ఇలా చిన్న చిన్నగా చేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా మీరు వీలైతే నెయ్యి కొన్నది కాకుండా ఇంట్లో తయారు చేసిందే పోసుకోండి. కాకపోతే నాకు ఇక్కడ ఒరిజినల్ పాలు దొరకడం లేదు. సో అందుకని కొంచెం కొన్న నెయ్యి నేను ఊరు నుండి తెప్పించాను. సో ఆ నెయ్యి కొంచెం పోసాను అనమాట. ఇలా చిన్న చిన్న ఉంటలు చేసుకున్నారనుకోండి మంచిగా ఒక్కటి ఇస్తే చాలు. చిన్న చిన్న సైజ్ది ఎక్కువ. మళ్ళీ మన ఇంట్లో ఏంటంటే ప్రాబ్లం, ఒక ఐటెం ఎక్కువ రోజులు తినరు. ఒక ఐటెం వారం రోజులకు మించి ఇంకా కొత్త మోజు కాబట్టి ఫస్ట్ 2-3 రోజులు ఫుల్గా తింటారు, తర్వాత ఎక్కువ తినరు. సో ఏదైనా ఎక్కువ క్వాంటిటీ కంటే ఇలా కొంచెం కొంచెం క్వాంటిటీ చేసుకోవడమే చాలా బెటర్ అన్నమాట. సో ఈ హాఫ్ కేజీ అనుకోండి ఒక వారం రోజుల్లో అయిపోయేస్తారు. తర్వాత మళ్ళీ ఇంకో వంట వెతుక్కోవాలన్నమాట మనము. సో అలా ఉంటుంది. మంచిగా చాలా టేస్టీగా ఉందండి. ఇలా ఒక్కొక్కటి తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకు స్కూల్ నుండి వస్తానే ఇది ఒకటి పెట్టేసి ఏమన్నా ఫ్రూట్ కట్ చేసి వచ్చినా, లేకపోతే హాట్ కావాలంటే మన ఇంట్లోనే ఏమన్నా చిన్న చిన్న కారాలు కానీ మురుకులు కానీ, మనం ఫ్రూట్స్ ఓకే, ఫ్రూట్స్ ఎన్ని బాక్సులకు పెట్టినా బాక్సులు తింటారు, కానీ ఇంటికి వచ్చినాక మాత్రం ఫ్రూట్ ఒక్కటి కూడా నోట్లో పెట్టుకోరు. ఆల్మోస్ట్ లంచ్ బాక్స్లో పెడితే మాత్రం మా తింటారు, కానీ ఇంటికి వచ్చినాక మా జోష్ అయితే ఎప్పుడు ఫ్రూట్స్ ఏనా మమ్మీ అంటది. సో అది అందుకోసం ఇలాంటివి తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళని స్కూల్కి పంపించినాక కొంచెం హెల్త్కి హెల్త్ ఉంటుంది. కాకపోతే మనకే కొంచెం శ్రమ ఎక్కువ. ఈ వంట చేయడం ఒక ఎత్తు అయితే, వంట అయిపోయినాక ఈ వీటి తాలూకు బోళ్ళు అంట్లు తోమడం ఒక ఎత్తు. నాకైతే ఫస్ట్ వంట చేయడం ఈజీ, కానీ దాని తర్వాత ఆ బోళ్ళు తోమడానికి చాలా విసుగు అనిపిస్తుంది నాకైతే నిజంగా. అది దాని గురించి ఆలోచించే కొంచెం శ్రమ పడాలంటే ఎక్కువ శ్రమ అవుతుంది. సో ఇలా అయితే తయారు చేసి పెట్టుకోండి మంచిగా. సారీ, రవ్వ లడ్డు కాదు, ఈ సున్నుండలు ఫస్ట్ మా అత్త ఒకసారి చేసుకొని వచ్చింది. I think మేము మంచిర్యాలలో ఉన్నప్పుడేమో. మా ఆయన చాలాసార్లు అడిగినాడు, సున్నుండలు చేయవా సున్నుండలు చేయవా అని. మొన్న ఒకసారి మీరు చూసినారు లేదు, రవ్వ లడ్డు వీడియో చేసి రవ్వ లడ్డు చేశాను కదా. సో రవ్వ లడ్డు చేసినప్పుడు నాకు తెలియదు అనమాట మా ఆయన రవ్వ లడ్డు అంత ఇష్టంగా తినడు అని చెప్పి. చాలాసార్లు చేస్తే మా జోష్ బాగానే తినేది, నాకు అంత గమనించలే. అయితే నేను నీకోసం రవ్వ లడ్డు చేసినా అంటే, నేను సున్నుండలు అనుకున్నా, నువ్వు రవ్వ లడ్డు చేసినావా, నాకు సున్నుండలు ఇష్టము, రవ్వ లడ్డు అంత తినాలనిపించదు, నేను రవ్వ లడ్డు ఇష్టపడను అన్నాడు. చాలా రోజులు అయింది ఆయన అడిగి. ఎందుకో కొంచెం హెల్తీ కదా అని ఈరోజు చెయ్యాలనిపించింది. సో అందుకని ఈరోజు మా ఆయనకి సర్ప్రైజ్ అన్నమాట ఈ సున్నుండలు. ఇంటికి వచ్చిన తర్వాత ఆఫీస్ అంటే ఫీల్డ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ కొంచెం తొందరగా వస్తే, ప్రియా తినడానికి ఏమన్నా ఉన్నాయా, ప్రియా తినడానికి ఏమన్నా ఉన్నాయా అని అడుగుతా ఉంటారన్నమాట మా వారు. సో ఆయన కోసం ఈరోజు సర్ప్రైజ్ సున్నుండలు.
దీనిల కోసం మురుకులు కూడా చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం. ఏదైనా స్వీట్ హాట్ కాంబినేషన్ బాగుంటుంది కదా, ట్రై చేస్తా ఓపికంటే ఈవినింగ్ లోపు. కానీ ఇలాంటివి పెట్టుకున్న రోజు రోజంతా రెస్ట్ లేకుండా పని అవుతుంది, అసలు ఖాళీ ఉండదు. ఇదే ప్రాబ్లం. తినడం చాలా ఈజీ, వాటి తాలూకు వంటలు. ఈ వంట కూడా ఈజీనే అండి బాబు. ఈ వంట తర్వాత ఇవన్నీ సర్దుకోవడము, ఇవన్నీ క్లీన్ చేసుకోవడం ఉంది చూడు, ఇది పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది. వంట చేసేయడం ఈజీ. సో అదనమాట. సో మీరు కూడా మీ పిల్లలకి వీలైతే ఇంట్లోనే చెయ్యండి. నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీకు టైం ఉంటే మంచిగా ఇంగ్రీడియంట్స్ తెచ్చుకొని చేయండి. ఇట్లా పొట్టు మినపప్పే తెచ్చుకొని. మీకు టైం లేదా మరీ డీమార్ట్లలో ఇట్లా ప్యాకింగ్ ఫుడ్ కాకుండా, ఇప్పుడు చాలా మంది మంచిగా బిజినెస్ పెట్టుకున్నారు ఇలాగ సున్నుండలు, డ్రై ఫ్రూట్ లడ్డూలు. అంటే ఆన్లైన్లో మీకు తెలిసే ఉంటుంది, చాలా మంది చేస్తున్నారు యూట్యూబ్లో కూడా. సో వాళ్ళైతే ప్రిజర్వేటివ్స్ కలపకుండా పంపుతున్నాము అంటున్నారు. ఒక్కసారి అయితే పెట్టుకొని చూడండి ఆ క్వాలిటీ. క్వాలిటీ నచ్చితే మీకు టైం లేకున్నా అలాంటి ఫుడ్ వాళ్ళు ఎంత అంటే వాళ్ళు ఆర్గనైజింగ్గా చేస్తే మాత్రం ఓకే అండి, అలాంటి వాళ్ళ దగ్గర తెప్పించుకోవచ్చు. కొంచెం ఒక 50 రూపాయలు పోయినా, అంటే పిల్లలకు పెట్టే ఫుడ్ కదా. లేదు కొంచెం సాటర్డే సండే అయినా మేము ఓపిక తెచ్చుకొని చేసుకుంటాము అంటే మాత్రం ఎంతైనా mummy is the best. So మీకు వీలుంటే మీరే చేసుకోండి. ఎంతైనా మమ్మీ మమ్మీనే, <laughs> బయట వాళ్ళు ఎంత చేసినా ఆ మమ్మీ అంటే అమ్మలు ఏం చేసినా ప్రేమతో చేస్తారు కదా. సో అది ఇంపార్టెంట్ అన్నమాట. ప్రేమతో చేసే వంటకము is very very important. So మీకు వీలైతే మీరు చేసుకోండి, లేదా యూట్యూబ్లో చాలా మంది మంచి మంచి వంటలు చేసి సేల్ చేస్తున్నారు కదా, పచ్చళ్ళు, తర్వాత సున్నుండలు, డ్రై ఫ్రూట్ లడ్డూలు, మురుకులు, తర్వాత కారాలు, తర్వాత లడ్డు, ఏ స్వీట్ కావాలంటే ఆ స్వీట్ కూడా సేల్ చేస్తున్నారు కదా. మీకు వీలైతే మీకు నచ్చితే ఒకసారి తెప్పించుకొని చూస్తే అలా అన్నా తెప్పియండి. బట్ ఈ లేస్, ఈ ప్రోడక్ట్, ఈ ఫుడ్లో లోపల కవర్ లోపల కూడా ప్లాస్టిక్ ఉంటుందంట అండి. చాలా జాగ్రత్త, అసలు ఎక్కువ ఆల్మోస్ట్ కొనివ్వకండి, తగ్గించేసేయండి పూర్తిగా. ఏం కావాలన్నా ఆల్మోస్ట్ ఇంట్లోనే చేయడానికి ట్రై చేయండి, అది బెటర్, చాలా చాలా బెటర్. మనం కొంచెం ఓపిక తెచ్చుకొని చేయాలి కొద్దిసేపు. అరే ఫోన్లో వీడియోలు పెడుతూ నేనే అలా చెప్పడం మంచిది కాదేమో. కొద్దిసేపు ఒక గంట సేపు మనం ఫోను పక్కన పెట్టి రీల్స్ షార్ట్స్ చూడడం పక్కన పెడితే ఇలాంటి వంటలు ఈజీగా అయిపోతాయి. వంట చేసిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత బోల్ తోముకోండి. నేను ఇచ్చే సలహా అయితే ఇది. ఎందుకంటే వంట చేస్తూనే బోల్ తోమాలంటే నాకు కూడా చాలా విసుగు అనిపిస్తుంది, అబ్బా అని. సో అలా ట్రై చేయండి.
సో ఇది నేను ఇచ్చే సలహా.
నాకైతే హాఫ్ కేజీ మినప్పప్పుకు 30 సున్నుండలు అయితే వచ్చినాయండి. ఒక 15 రోజులు, రోజుకు 2 వేసుకున్న ఒక 10 రోజులు అయితే వస్తాయి. సో మా జోషి స్కూల్ నుండి వస్తానే మా జోషికి అయితే ఇచ్చినాను. నేనైతే ఏం ఫుడ్ చేసినా సర్ప్రైజ్గా ఈవినింగ్ వస్తానే పెడతాను అనమాట, ఎట్లుంది ఎట్లుంది అని చెప్పేసి. మా జోషికి అయితే బాగానే నచ్చింది. ఇంకా మా వారైతే టేస్ట్ చేయలేదు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.